హాయ్ అండి, welcome to my channel Harini Jayaram. ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి మా పిల్లలు ఇద్దరూ చేసే అల్లరికి భయపడి ఇంట్లో నేను కొన్ని changes చేసుకున్నాను. అవేంటో చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మా పిల్లలకి ఇంట్లో ఎన్ని బొమ్మలు తెచ్చినా, అంటే తెచ్చిన ఒక్కరోజే దాని మోజు, నెక్స్ట్ డే నుంచి వాళ్ళకి కావాల్సింది గెంట్లు, గిన్నెలు, ప్లేట్లు అవే అనమాట. ఈ గెరిట్లు, స్పూన్లు, నైఫ్లు పెట్టుకోవడానికైతే ఉంది కబోర్డ్లో ప్లేసు ఇచ్చారనమాట ఇలాగా. అంటే ఇవన్నీ పెట్టుకోవడానికైతే ప్లేస్ ఉంది, కానీ మా పిల్లలు భయపడి నేను అక్కడ పెట్టట్లేదు అనమాట. వాళ్ళు ఇలా లాగంగానే అది వచ్చేస్తుంది. అంటే తీసుకునే దానికి బాధ కాదు, వాళ్ళు తీసుకొని తలకు కొట్టుకోవడం, కంటికి ఇట్లా మోచేతికి ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటున్నారు అనమాట. ఇంకెంతసేపు అని చెప్తాం మనము, చెప్పినా కానీ వినారనమాట. ఏమి వద్దు అంటే అది చేస్తారు మా పిల్లలు. అందుకనేసి ఇంకా నేనే అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. మామూలు ఆయిల్ can ఉంటుంది కదా, దాన్ని ఇలా హాఫ్కి కట్ చేసుకొని అన్నీ ఇందులో పెట్టుకున్నాను. తప్పదు, వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యేంత వరకు ఇలా నేను మెయింటైన్ చేయాల్సిందే. స్పూన్లు వచ్చేసి అక్కడ పెట్టుకున్నాను, స్పూన్లు వచ్చేసి ఇక్కడ పెట్టుకున్నాను. సామాన్ల స్టాండ్ ఉంది ఇంట్లో, అంటే దాంట్లోనే అన్ని ప్లేట్లు, గ్లాసులు, ఇలా అన్ని గరిటలు అన్ని తగిలేసుకోవడానికి ఉంది సామాన్ల స్టాండ్. అంటే ఎక్కడ అంత స్పేస్ లేదు, చిన్నది కిచెన్ రూము, అందుకే అంత స్పేస్ లేక అది పైన పెట్టేసుకున్నాను. అది ఉంటే ఇక్కడ పైన ఎక్కడైనా తగిలేసుకొని అన్నీ అందులో పెట్టేసుకోవచ్చు, కానీ అక్కడ నాకు తగిలేసుకునే ఆప్షన్ లేదు, అందుకనేసి ఇలా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇక ఇంకోటి వచ్చేసి ఈ డోర్స్ అనమాట.
అమ్మ
ఏమా ఏమది? ఆహా, కొత్త పెన్సిలా?
కొత్త పెన్సిల్.
సరే సరేలే, బాగున్నాయేమో నీ పెన్సిల్.
అమ్మ గ్రీన్
ఓకే, గ్రీన్ కలర్ అది.
గ్రీన్ కలర్ నాకు దొరికింది.
అవునా?
పిల్లలు
ఇది చూపి, నీకేమేమి ఇచ్చారు ఇవాళ చూపించు.
అమ్మ
నీ కొత్త పెన్సిల్ అన్నీ చూపించు. వా, స్కేలు, పెన్సిలు, ఎరేజరు, షార్ప్నర్ అన్నీ బాగున్నాయమ్మా నీవి, సూపర్ ఉన్నాయమ్మా.
నేను పెయింటింగ్
నువ్వేం చేస్తావు దాంట్లో?
మనతానా లైన్ దశ
ఏం చేస్తావు? డ్రాయింగ్ రాస్తావా నువ్వు? సరే రాసుకో పోయి. బుక్ ఉందా నీకు డ్రాయింగ్ రాసేకి? బుక్ ఉందా నీకు డ్రాయింగ్ రాసేకి?
బుక్కులా బుక్కు
అందులో ఉందా? సరే అయితే డ్రాయింగ్ వేసుకో ఇంకా, సరేనా? నెక్స్ట్ వచ్చేసి ఆ డోర్స్కి. ఆ డోర్స్ ఏంటంటే పిల్లలు ఇలా డోర్ వేసుకుంటున్నారు అనమాట. ఇలా చేతులు పెట్టుకొని వాళ్ళు ఇలా వేస్తున్నారు. అందుకనేసి అంటే ఒక ఒక one one time two time అలా వేసుకున్నారు. ఇక మా ఆయన అప్పటికప్పుడు ఇవి తెచ్చి, అంటే ముందు లేవు ఇవి, ఇలాంటివి డోర్కి లేవు అనమాట. మా ఆయన అప్పటికప్పుడు తీసుకొచ్చి ఇలా ఆయన బిగించారు ఇవి. ఇలా ఇది పెట్టేసినామంటే ఇంకా వాళ్ళు వేయలేరు, తీయలేరు. ఇవి ఇలా ఈ డోర్కి పెట్టుకున్నాము, బెడ్రూమ్ డోర్ కూడా పెట్టుకున్నాము.
స్కూల్లో పిల్లల్ని ఆపించుకుని మాట ఇచ్చారు.
మాట్లాడిచ్చారా నీకు? ఫ్రెండ్స్ అయ్యారా స్కూల్లో?
వాళ్ళు నేను వాళ్ళు పేటేస్తున్నారు నన్ను.
ఫెన్స్ చేసుకున్నారా నిన్ని?
నన్ను కూడా పెట్టేస్తున్నారు.
అవునా? ఇక్కడ హాయ్ చెప్పుదురా ఇక్కడ చెప్పు అందరికీ హాయ్ అని చెప్పు. హాయ్, మీ గురించే చెప్తున్నా నేను వీడియోలో. మీరు బ్యాడ్ గర్ల్ కదా నువ్వు, అదే చెప్తున్నాను, బ్యాడ్ గర్ల్ కదా.
Good girl.
ఏ బ్యాడ్ గర్ల్ నువ్వు,
The painting రాయాలా?
పెయింటింగ్ రాయాలా? పో రాసుకోపో అయితే. బాయ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ దగ్గర ఏంటంటే మా అమ్మ ఇలా వేయడం తీయడం, ఇది మా అమ్మాయి చేసే పని. వేస్తుంటుంది తీస్తూనే ఉంటుంది, అదేమో ఒక గేమ్ అన్నట్టు చేస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఇలా ఓపెన్ చేసుకొని కింద కూర్చుంటుంది అనమాట, పొందిగ్గా ఇట్లా ఓపెన్ చేసుకొని కూర్చుంటుంది. ఇంకా అందుకనేసి ఎంతైనా ఫ్రిడ్జ్ దగ్గర కూడా మనం కేర్ఫుల్గా ఉండాలి, అందుకనేసి ఎప్పుడు దీన్ని లాక్ చేసే పెట్టుంటాను అనమాట. ఇలా లాక్ చేసి పెట్టేస్తాను, అవసరమైనప్పుడు లాక్ తీసుకొని తీసు తీసుకుంటుంటాను. ఇక్కడ వచ్చేసి ఇది మా అబ్బాయి చేసే అల్లరి. ఈ చున్నీ ఇక్కడ నేను ఇలా ఎందుకు కట్టానంటే ఇక్కడ ఇది ఉంటుంది కదా హ్యాండిల్, ఇలా హ్యాండిల్ ఇలా పట్టుకొని దీని మీద నిల్చొని ఎగురుతూ ఉంటాడు. అంటే అది ఒకవేళ జారిపోయి కింద పడితే అది కూడా మనకి ప్రాబ్లమే కదా అన్నట్టు నేను ముందు జాగ్రత్తగా ఇలా చున్నీ కట్టాను అనమాట. చున్నీతో మొత్తం ఇలా కవర్ చేసి కట్టాను. అంటే మనకి ఇంకా సపోర్ట్ లేదు, ఇలా పట్టుకొని ఎక్కడానికి సపోర్ట్ లేదనమాట. అప్పటి నుంచి వాళ్ళు ఎక్కట్లే. అది వచ్చేసి ఒక టేబుల్ ఉండింది, అంటే టిఫిన్ తినడానికి కానీ లేకపోతే వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి అనేసి ఒక టేబుల్ వేసుకొని ఉంటుంది. ఇప్పుడు అది కూడా తీసేసామన్నమాట. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇద్దరు ఇద్దరు ఇద్దరే వాళ్ళు ఇద్దరు ఆ టేబుల్ ఎక్కి ఇది సాకెట్, ఇది చార్జర్ నాదే, ఇది పీకడం, ఈ స్విచ్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం, ఇది పీకి ఇక్కడ ఉంటాయి కదా హోల్స్, ఆ హోల్స్లో పెన్ను పెట్టడం, పెన్సిల్ పెట్టడం, ఇలా అన్నీ చేస్తున్నారు. ఫోన్ ఛార్జింగ్ పెట్టినారు, ఆ ఛార్జింగ్ లాగడం, ఫోన్ కింద పడేయడం, అలా అన్నీ చేస్తున్నారు అనమాట. చెప్పినా వినరు వాళ్ళు, అందుకనేసి ఆ టేబుల్ ఎత్తి ఆ బెడ్రూమ్లో వేసేసాము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ట్యాప్ ఆన్ చేయడం ఇలా చేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే ఈ వాష్ బేసిన్ కూడా మేము యూజ్ చేయట్లేదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అవుట్లెట్ పైప్ ఉంది కదా, ఇలా ఇది ఇలా బైక్ ఇలా లాగంగానే వచ్చేస్తుంది, అందుకనేసి మేము ఇది వాడట్లేదు. ఇవి మా పిల్లలు ఇద్దరివి, కోతి మామ గ్రీన్ కలర్ కోతి మామ, పింక్ కలర్ కోతి మామ. గ్రీన్ కలర్ వర్ణికాది, పింక్ కలర్ పవన్ తేజాది.
నా పింక్ కలర్ ఫేవరెట్ అమ్మా.
నీకు ఏ కలర్ ఇష్టం?
నాకు ఇది పింక్ కలర్ ఇష్టం.
మాకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి కింద కూడా ఉంది, బెడ్రూమ్లో కానీ ఈ పక్క బెడ్రూమ్లో కానీ ఉంది. కానీ మా ఆయన ఒక్కోసారి ఏం చేస్తున్నారంటే ఏదైనా ఆఫీస్ కాల్ సడన్గా వచ్చింది అంటే ఫోన్ మాట్లాడుకుంటూ ఆఫ్ చేయడం మర్చిపోతున్నారు, స్విచ్ ఆఫ్ చేయడం. అందుకనేసి ఆయన ఇక్కడ సెట్ చేసుకున్నారు, ఆయన ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనేసి ఇలా పిల్లలకి అందకోకుండా ఇలా పైన సెట్ చేసుకున్నారు. ఇలా ఒక ఫోన్ హోల్డర్ తీసుకొని ఇలా కింద నుంచి ఉందన్నమాట దానికి వైర్ పెట్టుకోవడానికి. ఇలా వైర్ కింద నుంచి పెట్టుకొని జస్ట్ ఇలా పైకి అనేసి ఉంటారు అనమాట. ఆయన అదే పనిగా అక్కడ సెట్ చేసుకున్నారు పైన పిల్లలకి అన్న కూడా ఒకవేళ మర్చిపోయినా కానీ సేఫ్టీగా ఉండాలనేసి ఆయన పైన అక్కడ సెట్ చేసుకున్నారు. ఇది టేబుల్ నేను ఇందాక చెప్పా కదా రూమ్లో వేసుకున్నాం అనేసి, ఆ టేబుల్ ఇదే అనమాట. ఈ టేబుల్ ఎక్కి వాళ్ళు అక్కడ స్విచ్ ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, సాకెట్ బొక్కలో ఉంటాయి కదా పెన్ను పెన్సిల్ అలా అన్ని పెట్టడం అలా చేస్తున్నారు అనమాట. అందుకనేసి ఇక్కడ వేసాం. ఇక్కడ కూడా ట్రై చేస్తున్నారు మా వాళ్ళు ఎక్కడానికి, కానీ మనకి అక్కడ సపోర్ట్ లేదు ఎక్కడానికి. ఇక్కడ మిర్రర్ కింద ఉంది దువ్వెన వేసుకోవడానికి కానీ ఏమైనా కనిపెట్టుకోవడానికి, కానీ మా పిల్లలు పీకుతారనేసి అన్ని ఇక్కడ పైన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఈ టేబుల్ ఈ టేబుల్ అంటే ఇగో ఇది కూడా పైన పెట్టేసుకున్నాము. ఇదేంటంటే ఈ చైర్ తీసుకు అవి అల్లరు
అమ్మా.
అమ్మా ఓమా ఈ స్టూలు ఎక్కి మరి ఆ టేబుల్ ఎక్కాలని ట్రై చేస్తున్నారనమాట. అందుకే ఇది కూడా పైన పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి ఐరన్ చేసుకునే టేబుల్ అనమాట. మా ఆయన ఏ రోజుకి ఆ రోజు ఐరన్ చేసుకుంటుంటారు. ఈ టేబుల్ కూడా తిప్పించి పెట్టేసుకున్నాం అనమాట. ఈ టేబుల్ రాళ్ళు మొత్తం అన్ని మా ఆయనకు సంబంధించినవి, ఆయన ఆఫీస్ కానీ అన్ని రిలేటెడ్గా ఉన్నవి అన్ని మా ఆయనకు సంబంధించినవి ఉంటాయి ఇందులో. ఇందులో ఏంటంటే మా పిల్లలకి అవి ఇలా లాగడం పెట్టడం అన్ని బాగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వీళ్ళు కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇక ఎంతవరకు కంట్రోల్ చేస్తామనేసి అది మొత్తం ఈ టేబుల్ తిప్పించి పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా అవసరమైన అవసరమైనప్పుడు ఏమైనా కావాలి అన్నప్పుడు జస్ట్ ఇలా తిప్పుకోవడం, తీసుకోవడం, మళ్ళీ ఇలా తిప్పించి పెట్టేయడం. ఇంకా మా టీవీ సంగతికి వస్తే మేమైతే ప్రిపేర్డ్గా ఉన్నాం అనమాట. ఏ రోజో ఒక రోజు ఉంది దీనికైతే. ఇంకా దీన్ని ఎగపెట్టుకోలేము, ఇంకా దీన్ని ఎలా కవర్ చేయాలో మాకైతే తెలియదు. ఏంటంటే బొమ్మలు ఉంటాయి కదా, బొమ్మలు తీసుకొని ఇసరడం, బాల్ తీసుకొని ఇసరడం అన్నీ చేస్తున్నారు. సరే కనిపెట్టుకొని ఉన్నాను, కానీ ఏదో ఒక రోజు అయితే ఉంది మా టీవీకి. మేమైతే ఇంకా ప్రిపేర్డ్గా ఉండాలి దీనికైతే. పిల్లలు అన్నాక అల్లరి చేస్తూనే ఉంటారు, వాళ్ళు అల్లరి చేస్తూనే బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తగానే ఉండాలి. ఇవేనండి మా ఇంట్లో నేను చేసుకున్న చిన్న చిన్న changes. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.